సరే, ఇప్పుడు రాష్ట్రం మొత్తం చర్చ ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గంలో Janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నాడు. ఎలా ఉండబోతుంది అక్కడ?
సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి 1,00,000 మెజారిటీ తగ్గకుండా గెలుస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరు వచ్చినా సరే, వైసీపీ వాళ్ళు 10 మంది వచ్చినా 20 మంది వచ్చినా పవన్ కళ్యాణ్ గెలుపునైతే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. అన్ని సామాజిక వర్గాలు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్నాయి. ఓటింగ్ అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంది.
మీరేమో ఇలా చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వమంటున్నారు.
అది వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళకు ఉండొచ్చు. బట్ జనాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఇక వైసీపీ డిసైడ్ అయినా, మోడీ డిసైడ్ అయినా, ఎవరు డిసైడ్ అయినా చేయగలిగింది ఏం లేదు. పవర్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర అధికార బలం, ధనబలం ఉంది. పవన్ కళ్యాణ్
మన దగ్గర ఓటు హక్కు ఉంది, మన దగ్గర ప్రజాబలం ఉంది, ఓటు హక్కు ఉంది, అన్ని బలాలు మన దగ్గర ఉంది.
ప్రజాబలం ఉంది, ప్రజాబలం ఉంది.
సో ఖచ్చితంగా అది మే 13వ తారీఖున బయటపడింది. జూన్ 4న ఖచ్చితంగా అది రిజల్ట్ రూపంలో బయట.
ఈరోజు మీరు న్యూస్లో చూసుంటారు, రాత్రి పిఠాపురంలో దాదాపు ₹1 కోటి విలువైన మద్యం బాటిల్ని పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి వర్మ గారు,
వర్మ గారు ఇవాళ కూడా చూశాను, మేము కలిసాం కూడా వర్మ గారు.
దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది కదా ఏ విధంగా
ఖచ్చితంగా డబ్బు మద్యం అనేది ఏర్లై పారుతున్నమాట పిఠాపురంలో వాస్తవం. కానీ అవేమీ పని చేయవు.
ఓటుకి ₹1,00,000 ఇస్తారంట.
1,00,000 2 లక్షలు ఇచ్చినా సరే ఉపయోగం లేదు. వైసీపీ వాళ్ళు తీసుకుంటారు తప్పితే ఇచ్చే రకం కాదు. అవన్నీ ఊరికనే ప్రాపగాండా. 1,00,000 ఇస్తారు, 10,000 ఇస్తారు, 50,000 ఇస్తారు. వైసీపీ వాళ్ళు అవసరం తీసుకుంటారు జనం దగ్గర, వాళ్ళకి ఇచ్చేసి అసలు వాళ్ళ జీన్స్లోనే ఇవ్వటం అనేది లేదు.
ఒకవైపు కాపు ఉద్యమకారుడు అని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం కావచ్చు, మాజీ మంత్రిగా చేసిన కన్నబాబు గారు కావచ్చు, ప్రస్తుత మంత్రి దాడిశెట్టి రాజా గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ పోయి పిఠాపురంలో టెస్ట్ చేసి పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కాపులు కానీ అన్ని కులాలు కానీ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు ముద్రగడ వచ్చినా ఎవరు వచ్చినా ఎటువంటి ఉపయోగం లేదు. వాళ్ళే ఆల్రెడీ ముద్రగడ గారికి కూడా పెద్ద పవర్ ఉన్నట్టు ఏం కనిపించట్లా. సో కన్నబాబు గారు ఆయన పనులు ఆయన ఉన్నారు, ఆయన గెలిస్తే చాలు అన్నట్టున్నారు. సో పెద్ద ఉపయోగం లేదు వాళ్ళందరూ.
ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే కీలకమైన నియోజకవర్గాలు ఏవైతే పిఠాపురం కావచ్చు, Nara lokesh పోటీ చేయబోయే మంగళగిరి నియోజకవర్గం కావచ్చు, రెండు నియోజకవర్గాల్లో ప్రత్యర్థులుగా ఆడవాళ్ళ నిలబెట్టారు. మేము ఆడవాళ్ళ చేత వీళ్ళని ఓడిస్తామని చెప్తున్నారు.
ఖచ్చితంగా వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉన్నాయి తప్పితే వాళ్ళు బాధపడుతున్నారు ముందు. మేము అనవసరంగా బలి పశువులు అయిపోయామని వంగగీత గారు కానీ, అక్కడ మంగళగిరిలో పోటీ చేసే లావణ్య గారు కానీ, వీళ్ళందరూ మేము బలి పశువులు అయిపోయామని వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ బాధ మీద మరి జగన్మోహన్ రెడ్డి ఎలా నెట్టుకొస్తాడో తెలియట్లేదు.
ఓవరాల్గా స్టేట్ వైడ్ ఎలా ఉండబోతుంది? ఎవరు
స్టేట్ వైడ్గా కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రావటం గ్యారంటీ. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవటం గ్యారంటీ. లోకేష్ గారు కూడా మంగళగిరిలో ఖచ్చితంగా విజయం సాధిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు మేము 175కి 175 గెలుస్తామంటున్నారు.
వాళ్ళు ఎప్పటి నుంచో అదే చెప్తున్నారు. ఈసారి ఆ అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో. Thank you.
Thank you.